గురించి విన్నారు కానీ ఊపిరితిత్తులు ఉపిరితిత్తులు ఇర్రీవర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల ముఖ్యంగా ఫస్ట్ సియోపీడీ అంటే మన అందరికీ తెలుసు స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్ ఎంపీసీ అంటాము సింటాము సో అది లేదంటే ఫైవ్ ప్రోసెస్ ఫైవ్ కూడా రకరకాలుగా ఉంటుంది ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైవ్ అని చూసాము

కాంప్లికేషన్స్ అవుతాయి లంగ్ డ్యామేజ్ అయిపోతుంది అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం లేదంటే పూజ పడుతుంది పొంగల్ ఇన్ఫెక్షన్ అలాంటి కండిషన్స్ సర్జరీ చేస్తాం సర్జరీ గురించి మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది ఇప్పుడు నార్మల్గా ఏమంటారు లివర్ అంటే ఏమంటారు లివర్ డ్యామేజ్ అయితే లంగ్లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్ ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు వేరే లంగ్ బాగుంటాయి ఇప్పుడు రెండు లంగ్ డామేజ్ అయితే ఏం చేయాలి అప్పుడు వస్తుంది ద వర్డ్ కాల్డ్ లంగ్ ట్రాన్స్